పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారాలు ప్రణామాలు ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అంతర్జాతీయ యోగా దినోత్సవం మన ప్రధానమంత్రి గారి యొక్క బహుమానం ప్రపంచానికి ఇంటర్నేషనల్ యోగా డే అంతర్జాతీయ యోగా దినోత్సవం ముఖ్యంగా మన పిరమిడ్ మాస్టర్లందరికీ ఇది గొప్ప పండుగ రోజు యుంజతే ఇది యోగ కలుస్తుంది కనుక దాన్ని యోగం అంటారు ఏదైనా రెండు విషయాలు రెండు కలిస్తే వాటిని యోగం అంటాం యుంజతే ఇది యోగ కనుక కలవడమే యోగం మనందరం కలవడమే ఒక యోగం మన కలయిక పేరే యోగం ఒకరితో ఒకరు కలవడమే యోగం మనతో మనం కలవడమే యోగం మన జీవిత పరమార్థంతో మనం కలవడమే యోగం యుంజతే ఇది యోగ అది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం రెండు పదార్థాలు విడిగా ఉంటే దాని వియోగం అంటాము రెండు పదార్థాలు కలిస్తే దాని యోగం అని సంయోగం అంటాము ఎప్పుడు యోగం దుఃఖానికి కారణము యోగము ఆనందానికి కారణము సుఖానికి కారణం మనకి సుఖం కావాలి ఆనందం కావాలి కలిసి ఉంటే కలసి సుఖం అన్నారు కదా మనం చక్కగా సంగీతంతో కూడుకుంటే ఉంటే దాని నాదయ యోగం జ్ఞానంతో కూడుకుంటే జ్ఞాన యోగమైంది మనం చేసే కర్మలతో మన కూడి ఉంటే అది కర్మయోగం అయింది మన శ్వాసతో మనం కూడి ఉంటే మన శ్వాసయోగం అయింది యోగం అంటే కలయిక కోడిక అన్ని యోగాల్లో కానీ గొప్ప యోగము రాజయోగము